హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎంఎస్ ఈజీ రెసిపీస్కి స్వాగతం అండి. ఈరోజు ఈ వీడియోలో మామిడికాయ నువ్వు పచ్చడి, నువ్వుల పొడితో మామిడికాయ పచ్చడి ఎలా తయారు చేస్తారో, ఈజీగా ఎలా చేయొచ్చో చూపిస్తున్నానండి. ఇది తయారు చేయడానికి చాలా ఈజీ ఉంటుంది. దానికి గాను నేను ఒక కేజీ మామిడికాయ ముక్కల పచ్చడి మీకు చూపిస్తున్నానండి. అందుకు రెడీ చేసినటువంటి నువ్వుల పొడి ఐదు వందల గ్రాములు నువ్వుల పొడి, నువ్వులు వేయించి గ్రైండ్ చేసుకున్నటువంటి పొడి నాలుగు వందల గ్రాములు ఆయిల్ అండి, ఒక రెండు వందల గ్రాములు సాల్ట్, యాభై గ్రాములు అల్లం వెల్లుల్లి పేస్ట్, పది గ్రాములు మెంతి పొడి, పది గ్రాములు జీలకర్ర పొడి, పది గ్రాములు ఆవపొడి. మరి ఈ విధంగా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత మామిడికాయ మామిడికాయలు తీసుకున్న దగ్గరే కట్ చేపించి ఇంటికి తెచ్చి శుభ్రంగా తూడ్చి జీడి తీసి అలా పెట్టామండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక దీనికోసం ఒక కేజీ మామిడికాయ ముక్కలు అనుకున్నాం కదండి, దానికి ఐదు వందల గ్రాముల నువ్వుల పొడి, వేయించి గ్రైండ్ చేసినటువంటి నువ్వుల పొడి, దానికి ఒక రెండు వందల గ్రాముల సాల్ట్ అండి, పది గ్రాముల మెంతిపిండి యాడ్ చేసాము. అలాగే పది గ్రాముల జీలకర్ర పొడి, వేయించి గ్రైండ్ చేసిన జీలకర్ర పొడి, ఆవ పొడి పది గ్రాములు కూడా యాడ్ చేసాము. వాటన్నింటినీ కూడా కలిసే విధంగా కలుపుకోవాలండి. ఇది అన్నీ రెడీగా ఉంటే తొందరగా అవుతుందండి ఈ పచ్చడి. ఒక యాభై గ్రాముల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. ఇక నాలుగు వందల గ్రాముల ఆయిల్ అనుకున్నాం కదా కేజీ పచ్చడికి, కొద్ది ఆయిల్ తీసుకొని అందులో ఒక వంద గ్రాముల ఆయిల్లో తాలింపు చేసామండి. ఆ తాలింపులో ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కొద్దిగా ఒక పది రెబ్బలు వెల్లుల్లి వేసి తాలింపు పెట్టాము. ఆ తాలింపు కూడా ఈ మిశ్రమంలో యాడ్ చేసాం. ఇప్పుడు మామిడికాయ ముక్కల్ని యాడ్ చేయాలండి. కొన్ని కొన్ని వేసుకుంటూ ఆ పొడి అంతా కూడా ఇందులోకి కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ మామిడికాయ పచ్చడి సీజన్లో తప్పకుండా అందరూ కూడా పెట్టుకునేటువంటి పచ్చళ్ళండి ఇవి. ఇలా యాడ్ చేసుకోవాలి. ప్రతి ముక్కకి కూడా ఆ మిశ్రమం పట్టే విధంగా యాడ్ చేసుకోవాలండి. ఇందులో కొంతమంది కారం కూడా యాడ్ చేస్తారు, మేము అలా చేయట్లేము. ఇక కారం బదులుగా కొద్దిగా ఎండుమిర్చి తాలింపులోనే వేసుకుంటే సరిపోతుందండి. ఇక చిన్నపిల్లలు తినడానికైతే చాలా ఇష్టపడుతూ ఉంటారు. పిల్లల లంచ్ బాక్స్లోకి చాలా పర్ఫెక్ట్ పచ్చడండి ఇది. ఎందుకంటే కారం ఎక్కువగా పిల్లలు తినరు కాబట్టి. ఈ విధంగా ప్రతి ముక్కకి ఆ మిశ్రమం పట్టే విధంగా కలుపుకున్న తర్వాత అది ఒక జాడీలో కానీ సీసాలో కానీ ప్లాస్టిక్ డబ్బాలో కానీ పెట్టుకోవాలండి. అలా పెట్టేసి ఇక మిగిలిన ఆయిల్ ఉంది కదండి, తాలింపు పెట్టగా మిగిలిన ఆయిల్ కేజీకి నాలుగు వందల గ్రాములు అనుకున్నాం కదా, మూడు వందల గ్రామ్స్ ఆయిల్, మూడు వందల యాభై గ్రాముల ఆయిల్ ఇందులో పైనుండి యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత చక్కగా మరి మూత పెట్టేసి అలా పక్కకు పెట్టి మూడు రోజుల తర్వాత పచ్చడి కలుపుకోవాలండి. ఇందులో మాత్రం పప్పులో ఆయిల్ కలుపుకోవాలి, పల్లి నూనె, ఇక సాల్ట్ కూడా మామూలు సాల్ట్ కలుపుకోవాలండి, టాటా సాల్ట్ కాకుండా. ఈ పచ్చడి మొత్తం కూడా కలిపిన తర్వాత అందులో మిగిలినటువంటి కొద్దిగా మిశ్రమంలో కొద్దిగా అన్నం కలుపుకొని టేస్ట్ చేసి చాలా రుచిగా ఉంటుంది. ఇక పెట్టిన తర్వాత మూడవ రోజుకి ఆ పచ్చడిని మళ్ళీ ఒక బేసిన్లోకి తీసుకొని అడుగు నుండి పూర్తిగా కలిపి, ఒకవేళ నూనె సరిపోకుండా గట్టిగా అనిపిస్తే మాత్రం ఇంకా కొంచెం యాడ్ చేసుకోవచ్చండి నూనె, కానీ పర్ఫెక్ట్ కొలతలే నేను చెప్పింది. ఈ విధంగా చేసి మళ్ళీ జాడీలో జాగ్రత్తగా భద్రపరచుకోవాలి. Please like, share, subscribe. Thank you.